బయట దొరికే స్వీట్ కార్న్ చాట్ని ఇంట్లోనే హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలని ఈ వీడియోలో చూసేద్దాము. Hi friends, welcome to Taja recipes and vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడైన తర్వాత దీంట్లోని షాజీరా యాడ్ చేసుకోవాలి. షాజీరా అవైలబుల్గా లేకపోతే కనుక మీరు నార్మల్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. తాజా రెసిపీస్ అండ్ వ్లాగ్స్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. షాజీరా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోని కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ స్వీట్ కార్న్ చాట్ని ఎక్కడ తిన్నారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. తర్వాత ఇప్పుడు దీంట్లోని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఫేవరెట్ చాట్ రెసిపీ ఏంటనేది కూడా షేర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోని బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనము ఈ బంగాళాదుంపల్ని ఉడికించి పెట్టుకోవాలన్నమాట. ఉడికించి పెట్టుకొని మంచిగా ఇలా మ్యాష్ చేసి తర్వాత దీంట్లోని యాడ్ చేసుకోవాలి. పొటాటోని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి.
గెస్ the recipe సిరీస్‌లో వచ్చేసి కొంతమంది అయితే కరెక్ట్‌గా గెస్ చేశారు. అందరికీ కూడా thank you అండి. కొంతమంది గెస్ చేయలేకపోయారు. సో, ఇప్పుడు దీంట్లోని పెప్పర్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా వేసుకోవాలి. తర్వాత చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే స్వీట్ కార్న్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసి తీసుకోవాలి. ఆ స్వీట్ కార్న్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి దీంట్లోని. స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో కొద్దిగా టేస్ట్ కోసం లెమన్ జ్యూస్, అలాగే తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో సింపుల్గా ఈజీగా ఈ హెల్తీ స్వీట్ కార్న్ చాట్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీ ఫేవరెట్ చాట్ రెసిపీ ఏంటనేది కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఎంతమందికి ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ చాట్ చూసి క్రేవింగ్స్ వచ్చాయనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends, take care. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.